గుంటూరులోని కేఐఎంఎస్ శిఖర హాస్పిటల్లో చికిత్స పొందుతున్న 27 ఏళ్ల యువకుడు బ్రెయిన్ డెడ్ కావడంతో అతని కుటుంబ సభ్యులు మహోన్నత నిర్ణయం తీసుకున్నారు. వారు తమ ప్రియమైన వ్యక్తి యొక్క అవయవాలను దానం చేయడానికి ముందుకు వచ్చారు. కుటుంబ సభ్యుల ఈ గొప్ప నిర్ణయం కారణంగా యువకుడి నుంచి సేకరించిన అవయవాలను అవసరమైన 6 రోగులకు అమర్చారు. తద్వారా ఆ 6 జీవితాలకు కొత్త ఆశ, మరో అవకాశం లభించింది. ఈ అవయవ దానం దాత కుటుంబం యొక్క గొప్ప మనసును మరియు మానవత్వాన్ని చాటి చెప్పింది. వారు చేసిన ఈ త్యాగం ఎందరికో ఆదర్శప్రాయమన్నారు.
హలో సార్, బయలుదేరుతుంది సార్, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరింది. హలో సార్, బయలుదేరుతుంది సార్, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరింది.